తెలంగాణ మామిడికాయ పచ్చడి. మేము 20 కాయలు తీసుకున్నాము. ముందుగా వీటిని నీట్గా కడిగి మనం తడి లేకుండా తుడుచుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కూడా తడి లేకుండా తుడుచుకొని ఇదంతా కూడా ఒక అరగంట సేపు మనం ఎండలో కానీ లేదా ఫ్యాన్ గాలికి కానీ ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక అరగంట సేపు, గంట సేపు కానీ ఆరనివ్వాలి. ఇలా చేయడం వల్ల మనకి మామిడికాయ ముక్క మెత్తపడకుండా ఉంటుంది. ఇలా ఆరిన మామిడికాయ ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని దాంట్లో 2 స్పూన్ల పసుపు, ఒక 1 కేజీ ఆయిల్ వేసి ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మేము 15 కేజీలు తీసుకున్నాం కాబట్టి 2 బౌల్స్లో వేసుకున్నాము. సో ఈ విధంగా మొత్తం మనం కలుపుకోవాలి. అలాగే 4 కేజీల ఉప్పు వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం కలిపేటప్పుడు ఎంత బాగా కలిసేలాగా కలుపుకుంటే అంత బాగా ఉంటుంది. ప్రతి ముక్కకి పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఒకప్పుడు మన అమ్మమ్మల కాలంలో ఎలా చేసేవాళ్ళు, చాలా బాగా చేస్తుండేవాళ్ళు. జనరేషన్ చేంజ్ అయిన కొద్దీ మనం డిఫరెంట్ డిఫరెంట్గా యాడ్ చేసినా కూడా మనకంత టేస్ట్ రావడం లేదు. మన అమ్మమ్మల కాలంలో ఎలా చేసేవాళ్ళో ఇప్పుడు అదే విధంగా మేము ట్రై చేస్తున్నాము. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. మనకి ఇది 2 సంవత్సరాల వరకు నిల్వ ఉంటుంది. మనకి ముక్క కూడా మెత్తపడదు, చాలా బాగుంటుంది. మేము ఎవ్రీ ఇయర్ ఇదే పద్ధతిలో పెడతాము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం అంతా కలుపుకొని ఒక 2-3 గంటలు పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఆవపొడి, మెంతుపొడి 3/4 కేజీ ఆవపొడి వేసుకోవాలి. 4 స్పూన్ల మెంతుపొడి, అలాగే వెల్లుల్లి డైరెక్ట్గా మనం వెల్లుల్లి తీసుకున్న తర్వాత వేసుకోవాలి. అదేవిధంగా కారపొడి మనం 4 కేజీలు తీసుకోవాలి. మనం ఉప్పు ఎలాగైతే తీసుకుంటామో కారపొడి కూడా అంతే తీసుకుంటే బాగొస్తుంది. 4 కేజీల ఉప్పు తీసుకున్నాము, అదేవిధంగా 4 కేజీల కారపొడి తీసుకున్నాము. ఈ విధంగా మీకు కనపడుతున్నట్టుగా మొత్తం ముక్కకి పట్టేలాగా మనం కలుపుతూ ఉండాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా.
ఈ విధంగా మనం మొత్తం కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఎందుకు ఇలాగే చేయాలి, మరి అసలు మనం పచ్చి నూనె ఎందుకు వేసుకోవాలి, కాగబెట్టుకొని వేసుకోవచ్చు కదా అంటే, ఇలా పచ్చి నూనె వేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనకు ముక్క మెత్తపడదు పచ్చి నూనె వేయడం వల్ల. ఇది ఎన్ని ఇయర్స్ అయినా కూడా టూ ఇయర్స్ అయితే ఖచ్చితంగా ఇది నిల్వ ఉంటుందండి. ఈ విధంగా చేసి మనం జార్లో స్టోర్ చేసుకుంటే. అలాగే ఫస్ట్ మనం 1 కేజీ పచ్చి నూనె కలిపాము, ఇప్పుడు ఒక 3 కేజీల పచ్చి నూనె కలిపాము. సో ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మళ్ళీ నూనె వేసుకున్నాక ఈ విధంగా మనం కలుపుకోవాలి. చేయితో కలపడం వల్ల మొత్తం ప్రతి ముక్కకి పడుతుంది కదా, మొత్తం కలిసిపోతుంది. ఈ విధంగా కలుపుకొని మనం ఇది చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు ఇలాగే పెట్టేవాళ్ళు. మనకి ముందు ముందు వస్తూ ఉండగా ఏమైందంటే మనం ఓన్గా యాడ్ చేసుకొని మనం తాలింపు వేసేసుకొని ఈ విధంగా పెట్టడం వల్ల ముక్క మెత్తపడ్డము, త్వరగా ఖరాబ్ అయిపోవడం ఈ విధంగా జరుగుతుంది. సో ఈ విధంగా చేసి మనం ఒక డబ్బాలో కానీ ఒక జార్లో కానీ ఎప్పుడు కానీ పచ్చడి జార్లోనే స్టోర్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే మేము డబ్బాలో వేస్తున్నాము, కాకపోతే ఇది జార్లోనే స్టోర్ చేసుకోవాలి. మనకి ఎంతైతే కావాలో అంత తీసుకొని దాన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకొని తింటే మనకు ఒక 10 డేస్కి 20 డేస్కి సరిపడా తాలింపు వేసుకొని తింటే మీరు అప్పుడే పెట్టినట్టుగా చాలా బాగుంటుంది.